Welcome to Q T V. Voice for the వాయిస్లెస్గా నిలుస్తూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ysrcp పోరాటానికి సిద్ధమైంది. ప్రభుత్వం తప్పులు, వైఫల్యాలను Andhra Pradesh ప్రజలకు తెలియజేస్తూ ఉత్తరాంధ్ర నుంచి సమర శంఖం పూరిస్తోంది. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై ysrcp ఉవ్వెత్తున ఉద్యమిస్తోంది. ఈ నెల తొమ్మిదవ తేదీన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నంలో మెడికల్ కళాశాలను సందర్శించనున్నారు. ఈ పర్యటన విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో ఏడు నియోజకవర్గాల మీదుగా రోడ్ షోగా సాగుతుంది. వైఎస్ జగన్ను steel plant, sugar factory, bulk drug park బాధితులు కలవనున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై కేంద్రం చేస్తున్న ఆలోచనలు తెలిసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తన మంత్రి పదవికి, ఎంపీ పదవికి రాజీనామా చేయాలని ఉత్తరాంధ్ర వైసీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సిద్ధంగా ఉన్నామని కేంద్రం స్పష్టంగా వెల్లడిస్తున్న కూటమి పార్టీల ఎంపీలు, మంత్రులు ఏమీ పట్టనట్లుగా ఉన్నారని నేతలు మండిపడుతున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ysrcp పూర్తి వ్యతిరేకమని స్పష్టం చేశారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుందనే భయంతో ఆయన అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను నిర్వీర్యం చేస్తున్నారని నేతలు అంటున్నారు. పేదలకు ఉచిత వైద్యం అందించడమే లక్ష్యంగా వైఎస్ జగన్ పదిహేడు మెడికల్ కాలేజీలు మొదలుపెట్టి ఏడు కాలేజీలను పూర్తి చేశారని, వాటిని కూడా ప్రైవేటీకరణ పేరుతో చంద్రబాబు తన వారి చేతుల్లో పెట్టే ప్రయత్నం చేయడం దుర్మార్గమని పేర్కొంటున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాజీ లేని పోరాటం చేయాలని ysrcp నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఉత్తరాంధ్ర నుంచే సమరశంఖం పూరించేందుకు ఈ నెల తొమ్మిదిన విశాఖపట్నం మెడికల్ కాలేజీని ysrcp అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సందర్శించనున్నారు.